In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.
Windows operating system వాడే యూజర్స్ కోసం గూగుల్ క్రోమ్లో డార్క్ మోడ్ అనేది ప్రవేశపెట్టబడింది. ప్రస్తుతానికి ఇది డెవలప్మెంట్ స్టేజ్లో ఉంది, అందుకనే క్రోమ్ క్యానరీ బిల్డ్లో మాత్రమే అందుబాటులో ఉంది. కాబట్టి టెంపరీగా మీరు డార్క్ మోడ్ ఎనేబుల్ చేసుకోవాలంటే Google dot com slash Chrome slash canary అనే వెబ్సైట్కి వెళ్ళేసి డౌన్లోడ్ క్రోమ్ క్యానరీ అని లింక్ ద్వారా మనకి గూగుల్ క్రోమ్ క్యానరీ అంటే డెవలప్మెంట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా దాన్ని ఇన్స్టలేషన్ కంప్లీట్ చేసిన తర్వాత మీకు డెస్క్టాప్ మీద ఆ Chrome Canary extension right click చేయండి. రైట్ క్లిక్ చేసి ప్రాపర్టీస్ అనే దాన్ని సెలెక్ట్ చేసేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నప్పుడు చివరిలోకి కర్సర్ పెట్టేసి dash dash force dark mode అని చెప్పేసి ఇక్కడ స్క్రీన్ మీద ఎలాగైతే కనిపిస్తుందో దాన్ని ఆ పారామీటర్ని యాడ్ చేయండి. యాడ్ చేసి అప్లై అనే బటన్ ప్రెస్ చేస్తున్నారంటే కనుక ఓకే అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఇప్పుడు ఈ పర్టికులర్ షార్ట్ కట్లో డబుల్ క్లిక్ చేసి ఓపెన్ చేస్తే ఇక్కడ చూశారు కదా, ఇంతకుముందు నార్మల్గా ఉండేది కాస్త ఇక్కడ డార్క్ మోడ్ అనేది డార్క్ కలర్లో కనపడుతుంది. సో రిమైనింగ్ మెనూస్ కూడా డార్క్ మోడ్లో కనపడుతూ ఉన్నాయి. సో దీంట్లో ఏదైనా ఒక పర్టికులర్ ఆప్షన్స్లో సెట్టింగ్స్లోకి వెళ్ళినా కానీ, ఈ పర్టికులర్ ఆప్షన్స్కి వెళ్ళినా కానీ ప్రస్తుతం మనకి మెనూ బార్ వరకు డార్క్ మోడ్లోకి ఎన్కోడ్ చేయబడి ఉంది. సో ఇది పూర్తిగా డెవలప్మెంట్ స్టేజ్లో ఉంది. పూర్తిగా డార్క్ మోడ్ రావడానికి మరి కొంత టైం పడుతుంది. సో ఈ లోపల టెంపరీగా డార్క్ మోడ్ని ఫోర్స్ఫుల్గా చూడాలంటే కనుక ఈ పర్టికులర్ టెక్నిక్ని ఫాలో అయితే సరిపోతుంది.
In support with Kala Mandir Foundation, a C S R division of Kala Mandir Group.